రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో ఒక టాపిక్ వస్తుంటే ఈ ఐజా సరౌండింగ్ ఫీల్డ్లో భాగంగా మనము ఏది గ్రామం అనేది ఇడిగంపల్లి గ్రామము, ఐజా మండలం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్.
ఇడిగంపల్లి సార్.
ఇక్కడ మనకు ఒక ఫార్మర్ దగ్గరికి రావడం అయితే జరిగింది. ఇది పంట దశ చూసుకుంటే మనకు 40 రోజుల దశ అయితే పంటగా వస్తుంది. 1081 అనే వెరైటీ అయితే సాగు చేస్తూ ఉన్నారు. ఒక దగ్గర దగ్గర ఒక 2 ఎకరాల బిట్ అయితే ఉంటుంది ఇది. అయితే దీంట్లో ఇప్పుడు రీసెంట్గా ఈ రైతు వచ్చేసి 3 స్ప్రేలు చేయడం అయితే జరిగింది. ఆ 3 స్ప్రేలు ఏం స్ప్రే చేశారని చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఎందుకంటే పంట అనేది మనకు సైడ్ బ్రాంచెస్ కానీ క్వాలిటీ కానీ మొక్క బాగుందన్నమాట. మనకు సైడ్ బ్రాంచెస్ కూడా బాగుంది, ముడత లాంటి సమస్యలు ఏవి కూడా లేవు. కాబట్టి దానికి రైతు చేపట్టిన యాజమాన్య పద్ధతుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. బ్రదర్ నమస్తే అండి, మీ పేరు?
వీరేష్ సార్.
వీరేష్. ఎక్కడ మీది గ్రామం? ఇట్కంపల్లి గ్రామం, ఇడిగోన్పల్లి గ్రామం, ఐజా మండలం.
ఇడిగోనపల్లి సార్, ఐజా మండలం, జోగులాంబ.
ఎన్ని ఎకరాలు ఇది మనకి మిరప? ఇది 2 ఎకరాలు తక్కువ ఉంటుంది.
2 ఎకరాలు తక్కువ ఉంటుంది సార్.
ఎన్ని రోజులు? 40 రోజులు అయింది పంట.
40 రోజులు.
ఎన్నిసార్లు మందు కొట్టి ఉంటారు దీనికి ఇప్పటికి?
3 టైం.
3 టైమ్స్ కొట్టారు. ఓకే ఓకే. అయితే ఫస్ట్ స్ప్రే ఏం చేసినారు మీరు దీనికి?
నగాట ఎండ్రకాలు.
నగట ఎంటర్కాలు చేసినారా? సెకండ్
గ్రాండెక్స్, ఇది పెగసిస్.
పెగాసస్ స్ప్రే చేసినారా? అయితే మీరు ఈ గ్రాండెక్స్ అనే మందు మీరు ఎక్కడ ఎట్లా తెలుసుకున్నారు? ఇది గ్రాండెక్స్ అనే మందు
ఇది గ్రూప్లో పెట్టారు సార్. ఫస్ట్ అయితే ఇన్స్టాగ్రామ్లో చూసాం, సెకండ్ టైం గ్రూప్లో పెట్టారు.
ఇన్స్టాగ్రామ్లో చూసినారు. ఓకే ఓకే.
మనం వాడే డీలర్ నుంచి
డీలరు ఐజాలోనే వైభవ్ ట్రేడర్స్ గ్రూప్లో పెట్టినారు, వాట్సాప్ గ్రూప్లో. ఓకే, తెచ్చుకున్నారా?
అప్పుడే తెచ్చుకున్నాం సార్.
అయితే మీరు ఈ మందు స్ప్రే చేయకముందు మీ పంటలో ఏమేమి సమస్యలు ఉండేది ఎక్కువ మేజర్గా?
కొంచెం గుల్ల ముడతగా వచ్చింది సార్ ఆకుకి.
ఓకే,
తర్వాత ఇది కొట్టిన తర్వాత పెగసిస్ ఇది రెండు వేసిన తర్వాత కొంచెం సాప్ అయింది సార్.
సాప్ అయిందా? ఈ మొక్క ఇప్పుడు మనకు ఈ బ్రాంచెస్ ఉన్నాయి కదా, ఈ బ్రాంచెస్ అనేవి మీకు ఇంతకుముందు ఈ మందు స్ప్రే చేయకముందు ఉండేనా?
మళ్ళీ పర్వాలేదు. బ్రాంచెస్ ఉండేది తక్కువ ఉండేది సార్.
తక్కువ ఉండేది. ఓకే, ఈ మందు స్ప్రే చేసిన తర్వాత మీకు బ్రాంచెస్ అనేవి బాగా వచ్చినాయా?
బ్రాంచెస్ అనేది సైడ్లో కూడా బాగా వచ్చింది సార్.
బాగా వచ్చినాయా? ఏమేమి మేజర్గా అబ్జర్వ్ చేసినారు ఈ మందు స్ప్రే చేసిన తర్వాత మీరు? మీకు కనిపించిందంటే
మాకు కనిపించింది అంటే చిగురు బాగా వచ్చింది సార్. కొమ్మలు కూడా బాగా సాగినాయి. పర్లేదు సార్,
సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయా? బ్రాంచెస్ బాగా వచ్చినాయా?
బాగా వచ్చినాయి సార్.
ముడత మొత్తం క్లియర్ అయిపోయిందా?
క్లియర్ అయింది సార్.
ఎన్ని రోజులైంది ఈ మందు కొట్టి మీరు?
10 డేస్ అయింది సార్ ఈ రోజుకి అయితే.
10 డేస్ అయింది, 10 రోజులైంది.
కరెక్ట్ 10 డేస్
10 రోజులు గాను మీకు మీ పంటలో ముడత మొత్తం క్లీన్ అయిపోయి సైడ్ బ్రాంచెస్ అనేవి బాగా వచ్చాయి.
బాగా వచ్చాయి.
ఏ రైతులైనా ఈ మందు అయినా వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు సార్.
వాడుకోవచ్చా? అయితే మేము మీరు వేరే వీడియోలో గ్రూప్లో షేర్ చేసి చూసే అన్నారు కదా, అదే రిజల్ట్ మీ పంటలో కూడా వచ్చిందా?
అవును సార్,
సేమ్ అట్లనే వచ్చిందా?
వచ్చింది సార్.
వీడియోలో మేము చూపించిన విధంగానే ఉంది రిజల్ట్ ఉంది కదా, పర్వాలేదా?
ఉంది ఉంది సార్, ఉంది సార్, పర్లేదు,
ఏ రైతులైనా కొట్టుకోవచ్చు అంటారా?
కొట్టుకోవచ్చు సార్.
ఎక్కడ తీసుకున్నారు మందు మీకు ఇది?
ఐజాలో వైభవ్ ట్రేడర్స్ ఐజాలో తీసుకున్నాం.
వైభవ్ ట్రేడర్స్ ఐజాలో తీసుకోవడం జరిగింది. Okay okay. అయితే మీరు స్ప్రే చేసిన తర్వాత ఇంకా తోటి రైతులు ఎవరైనా స్ప్రే చేసినారా ఇక్కడ?
చేయలేదు సార్, పక్కన చేశారు.
చేసినారా? Okay okay. అయితే ఈ దేనికి మేజర్గా ఈ మందు మీకు పనిచేసింది చెప్పి అనిపించింది చెప్పండి ఒకసారి.
నల్లి త్రిప్స్ అన్నిటి పనిచేస్తాయి.
అన్నిటికీ పనిచేస్తుంది. సైడ్ బ్రాంచెస్కి గ్రోత్ బాగా
సైడ్ బ్రాంచెస్ గ్రోతింగ్ గుల్లముడత కూడా సాప్ అయింది సార్.
సాప్ అయింది.
ఇప్పుడు చూడండి ఒకసారి ఇక్కడ చూపించాము. బ్రాంచెస్ అనేవి మొక్కకి మనకి ఈ విధంగా ఈ బ్రాంచెస్ నీకు మందు కొట్టిన తర్వాత వచ్చినవేనా?
కొట్టిన తర్వాత వచ్చినవి సార్ ఇవి.
ఈ కొమ్మలు వచ్చినాయి కదా నీకు, ఈ సైడ్ బ్రాంచెస్ అనేవి వచ్చినాయి కదా.
అవును సార్.
10 రోజులు అయిందన్నావు కదా స్ప్రే చేసి, అంతకుముందు ఈ బ్రాంచెస్ ఉండేనా నీకు మొక్కకు?
అవును సార్. అవును సార్. లేదు సార్.
ఈ కొత్తగా వచ్చినాయి కదా ఈ బ్రాంచెస్ అన్నీ.
అవును సార్. అవునవును.
అవునవును, అదే చెట్టు అనేది మనకు ఒకసారి అక్కడ చూపించబా. ఇట్లా ఓవరాల్గా చైన్ మొత్తం చూస్తే నీకు మనకు బుట్టాకారంలో వచ్చింది మొత్తం. ఇది ఏది వెరైటీ? ఇది 1081 1001 కదా.
1081 1001.
Okay okay. అయితే దీన్ని కొట్టడం వల్ల అయితే ముడత మొత్తం క్లియర్ అయ్యి సైడ్ బ్రాంచెస్ అనేవి బాగా వచ్చినాయి.
వచ్చినాయి.
ఎవరైనా రైతులు వాడుకోవచ్చు అంటావా మరి మందు?
వాడుకోవచ్చు సార్, ఎవరైనా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా? ఎంత పడింది కాస్ట్ ఇది?
800.
800, 800 ఎకరానికి పావు లీటర్ ఇది. పెగాసస్ ఎంత వేసావు దీంట్లో డోసు?
డోసు 10 హాఫ్ కేజీ, పావు కేజీ, పావు కేజీ సార్.
పావు కేజీ వేసినావు. అవును, ట్యాంక్ ఒక ప్యాకెట్ మాదిరి వేసినావు.
ఓకే, ఒక్కదానికి. ఓకే సార్.
దాంట్లో ఉండేది ఒక ప్యాకెట్ ట్యాంక్ వేసినావా, అంతే కదా.
అంతే సార్,
మొత్తానికి ఇది మొత్తం ఎకరన్నర పొలంకి పావు కేజీ వేసినావు, పావు కేజీ వేసినావు.
పావు కేజీ.
ఇవి రెండు డబ్బాలు కొట్టినావు. రెండేనా?
ఒకటే ఒకటే కొట్టే.
ఒకటే కొట్టినారా?
దీనికైతే ఒకటే కొట్టే.
ఒకటే కొట్టినారా ఈ మొత్తానికి? అయినా కూడా రిజల్ట్ బాగానే వచ్చింది.
బాగా వచ్చింది సార్.
ఓకే ఓకే. అయితే ఇంకో ఎకర వేరే కాడ ఉందా?
అంటే వేరే ఎక్కడ ఉంది, ఇంకో ఎకరా అక్కడ ఉంది.
అవునవునులేండి. దానికి దీనికి రెండిట్లు కొట్టారా? అక్కడ కూడా దాంట్లో కూడా రిజల్ట్ బాగుందా?
ఆ రిజల్ట్ ఫేమస్ అది, బాగా వచ్చింది.
బాగుందా? బాగా వచ్చిందా? అదే, ఎందుకంటే నువ్వు చెప్పిన తర్వాత ఇంకా తోట రైతులు ఎవరైనా సరే, ఇప్పుడు నేను వేరే రైతు దగ్గర వీడియో తీసి పెట్టడం వల్ల చూసి మీరు స్ప్రే చేశారు, మీ ద్వారా ఇంకో రైతు స్ప్రే చేసే అవకాశం ఉంటుంది మీరు చెప్పడం వల్ల. అందుకోసమే మీకు రిజల్ట్ ఎందుకోసం అన్నిసార్లు అడుగుతున్నా అంటే రిజల్ట్ ఉంటే ఉంటుందని చెప్పాలి మనం, అంతే కదా.
ఓకే సార్.
ఎందుకంటే నీలాగా ఇంకా రైతు నమ్మి కూడా స్ప్రే చేస్తాడు కాబట్టి నీకు అందుకోసం అడుగుతున్నాను.
చేయొచ్చు సార్, చేయొచ్చు, దాన్ని ఏం చేయొచ్చు సార్,
చేయొచ్చు అంటావా? చేయొచ్చా? ఏ రైతులైనా స్ప్రే చేసుకోవచ్చు అంట.
ఎవరైనా చేసుకోవచ్చు.
సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి అయితే బెస్ట్ రిజల్ట్ ఉంది.
బెస్ట్ రిజల్ట్ ఉంది సార్.
ఉంది. Okay okay. అయితే మీరు మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం కూడా స్ప్రే చేయాలని చెప్పేసి అన్నారు కదా, మీరు చేయదలుచుకున్నారా మళ్ళీ?
అవును సార్. ఇది దోమ మందు తర్వాత ఏదైనా వేసుకోవడం.
వేసి తర్వాత స్ప్రే చేద్దాం అనుకుంటున్నారు. Okay okay. అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఒకసారి మీరు దోమందు కాంబినేషన్లో స్ప్రే చేసి తర్వాత కావాలంటే మళ్ళీ వేసుకోండి. లేదనుకుంటే కనుక ఇప్పుడు స్పెక్టర్ అని దీంట్లోనే కొత్త మందు వచ్చింది, ఇంకోటి స్పెక్టర్ అని వచ్చింది.
ఓకే సార్.
కావాలనుకుంటే అది చేయండి, బాగుంటుంది ఇంకా. ఎందుకంటే ఇది ఒకసారి చేశారు కాబట్టి దోమందు వేసి తర్వాత కావాలంటే స్పెక్టర్ అని మందు స్ప్రే చేసుకోండి. అది కూడా మన సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి. గ్రోత్ అనేది కూడా న్యాచురల్గా దీని వచ్చిందో గ్రోత్ అదే విధంగా వస్తుంది.
Okay sir.
మీకేమైనా కొట్టిన తర్వాత మొక్క ఎరుపు కావడం అట్లా ఏమైనా వచ్చినాయా చిగుర్లు?
ఏం లేదు సార్, గ్రీన్ ఉంది మొత్తానికైతే గ్రీనే ఉంది సార్.
గ్రీన్గానే వచ్చింది కదా, గ్రీన్గానే వచ్చింది. ఓకే ఓకే, అదే అండి. అయితే ఈ మా గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేసి పొలంలో మనకి ఇప్పటికి 10 రోజులు అయిందండి. అయితే సైడ్ బ్రాంచెస్ కానీ మొక్క క్వాలిటీ కానీ బాగుందని చెప్పి రైతు మాటల్లో మనం వినడం జరిగింది. అంతకుముందు ముడత సమస్య కూడా ఉండేదంటే అది కూడా క్లియర్ అయిపోయిందని చెప్పినారు. ఈ మందు చూసుకుంటే కనుక మనకు వైభవ్ ట్రేడర్స్లో మనకు పాత బస్ స్టాండ్ దగ్గర వైభవ్ ట్రేడర్స్లో అయితే దొరుకుతుంది అనమాట. ఈ మందు ఐజా సరౌండింగ్ ఏరియాలో ఉండే రైతులకు చూసుకుంటే కనుక. కాబట్టి మనం ఇన్స్టాగ్రామ్లో అయినా సరే మన యూట్యూబ్లో అయినా సరే వీడియోస్ పెడుతూ ఉంటాం కదా, అదేవిధంగా రైతు చూసి నమ్మకంతో స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. ఈ సరౌండింగ్ ఎక్కువ శాతం ఈ ఐజా సరౌండింగ్ ఏరియాలో ఎక్కువ శాతం వాడారని ఈ మందు.
వాడాను.
రిజల్ట్స్ కూడా మేము కూడా ఇప్పుడు ఫీల్డ్ చూసి వచ్చాం కదా, అన్ని చోట్ల కూడా రిజల్ట్స్ బాగున్నాయి. డీలర్ కూడా ఉన్నారు, ఆయన కూడా తిరిగి చూశారు, ఆయన కూడా కావాలంటే కనుక్కోండి. కాబట్టి ఈ కంపెనీలో ఏ మందు వచ్చినా కొట్టుకోవచ్చు అనే నమ్మకం అయితే మీకు వచ్చిందంటారా?
వచ్చింది వచ్చింది సార్, వచ్చింది సార్, వాడుకోవచ్చు.
వచ్చిందా? వాడుకోవచ్చు అనిపిస్తుంది. ఓకే ఓకే, ఇదండి వీడియో అయితే. Thank you.